ఎస్ఎస్సి ఫలితాల్లో నెంబర్ 1గా నిలిచినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈసారి కూడా ముఖ్యంగా మనం ఎక్కువగా మరి 100% సాధించాలంటే ఉంచవలసిన అవసరం ఉంది. ప్రత్యేకమైనటువంటి క్లాసులు వారికి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అలాంటి క్లాసులు మరి తీసుకుంటున్నటువంటి సందర్భం మనందరికీ తెలిసిందే. మరి అక్కడక్కడ గ్యాప్స్ ఉంటే దయచేసి ఇమీడియట్లీ. అదేవిధంగా కలెక్టర్ గారు చెప్పారు, ప్రతి సబ్జెక్ట్లో వారి వారి సబ్జెక్ట్లో మరి క్వశ్చనేర్స్ తయారు చేసి ప్రత్యేకంగా క్లాసులు తీసుకొని నేర్పమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి డిజిటల్ క్లాసెస్ ఎస్ఎస్సి ఫలితాలకు మరి డిజిటల్ క్లాసెస్ ఎంతో ఉపయోగపడతాయి కాబట్టి వాటిని కూడా టైం టేబుల్ ప్రకారము తప్పకుండా మరి పిల్లలకు వారి వారి సబ్జెక్టులు చూపించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అది కూడా మన జగిత్యాల జిల్లాలో జరుగుతుంది సార్. అదేవిధంగా మన జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఇచ్చినటువంటి 60 రోజుల షెడ్యూల్ ప్రోగ్రాం కూడా అది కూడా ప్రతిరోజు అది కూడా జరుగుతుంది సార్. అదేవిధంగా పిల్లలందరినీ గ్రూప్స్గా చేసి ఆ గ్రూప్స్కు టీచర్లను అడాప్షన్గా చేయడం జరిగింది. కాబట్టి ఆ అడాప్షన్ టీచర్ ఎవరైతే ఉంటారో, ఆ గ్రూప్ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలు ఏ విధంగా చదువుతారు, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, దానికి సంబంధించినటువంటి విషయాలు ఆ అడాప్షన్ టీచరు మరి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉన్నారో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మనం కోరుకుంటాము. దానివల్ల మనకు ఖచ్చితంగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రధానోపాధ్యాయులు కూడా మరి 100% తీసుకురావడానికి అండర్టేకింగ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి స్కూల్ అసిస్టెంట్ టీచర్స్ కూడా అండర్టేకింగ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్నటువంటి విద్యార్థులను గుర్తించి వారికి ఉచితంగా అద్దాలు మరియు మందులు ఇప్పించడం జరిగింది. దయచేసి మన దగ్గర కూడా పిల్లలు ప్రతి పాఠశాలలో చిన్న చిన్న కడుపు నొప్పితో కానీ చిన్న చిన్న తలనొప్పితో కానీ బాధపడుతూ మరి మన పాఠశాలకు రాకుండా ఆబ్సెంట్ ఉన్నటువంటి సందర్భం. కాబట్టి ప్రధానోపాధ్యాయులు శ్రద్ధ తీసుకొని ఖచ్చితంగా మరి వాళ్ళు పాఠశాలకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇర్రెగ్యులారిటీ తగ్గిపోతుంది. మనకి ఇక్కడ జగిత్యాలలో మరి డాక్టర్ రాంబాబు గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారు మా క్లాస్మేటే. ఏ విద్యార్థికైనా తలనొప్పి అనారోగ్యంగా ఉంటారో వారిని కూడా గుర్తిస్తే మనం ఖచ్చితంగా 100% సాధించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తాను.
ఓకే, అందరికీ నమస్కారం. Will close by 11, 11:30, 11, already 11 now. So 11:30, 12కి close చేసి then you can attend to your offices, because education is the priority item కాబట్టి సో దీంట్లో అందరం కలిసి చేయాలి. సో సహకారం అందించాలి, whatever head masters are required. So the last time 2 meetings పెట్టడం జరిగింది. సో ఈరోజు జస్ట్ ఎవరు ఎలా చేశారు ఒక 10-15 మెంబర్స్ని అడిగి then we'll give a comprehensive instructions already issued చేశాము. దాని మీద ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది వీల్ చెప్పిన తర్వాత నెక్స్ట్ టైం మండల్ వైజ్ కానీ అట్లీస్ట్ 2 మండల్స్ కానీ adoption officers and head masters, subject teachers తోటి నేనే స్వయంగా మీటింగ్ పెడతాను. So for which I request the head masters be prepared for everything. మీకు లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, especially I wanted to convene meeting at constituency level, కానీ because of lack of time అది లాస్ట్ మంత్ ఎండ్లో చేద్దాం అనుకున్నాం, డిసెంబర్ మంత్ ఎండ్లో, కానీ could not make it. That's what మళ్ళీ టైం డిలే కాకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్ పెడదాం, so that all adoption officers will be aware. వాళ్ళకి తెలుస్తుంది ఎలా చేయాలి ఏంటి. నాకు తెలిసినంతవరకు ఈవెన్ హెడ్ మాస్టర్స్ ఉత్తేజం పైన ఇన్స్ట్రక్షన్స్ పైన అడాప్షన్ ఆఫీసర్స్ చెప్పిన దాఖలాలు కూడా లేవు. ఈవెన్ ఇంత క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ అని ఉత్తేజం ఇచ్చి ఉంటే అడాప్షన్ ఆఫీసర్కి బ్రీఫ్ చేసింది లేదు, అడాప్షన్ ఆఫీసర్ దగ్గర పోయి ఇది కావాలని చెప్పిన వాడు లేడు. But whatever, I don't have any objection. If you are working as a team with subject teachers, everything is met, everything is okay అంటే మాకేం అభ్యంతరం లేదు. అండ్ లాస్ట్ టైం నేను చెప్పాను కొన్ని, I want to ask from the MEO, first MEOs, తర్వాత హెడ్ మాస్టర్స్ will ask, తర్వాత అడాప్షన్ ఆఫీసర్స్ వస్తారు, వాళ్ళు ఏమైనా చేసినారు. But first of its kind meeting, integrated meeting adoptions పిలిచాము కాబట్టి కొంతమంది తెలియదని నేను భావిస్తున్నాను కాబట్టి let me ask next time for to them. Digital నడిపేది కాదు, I want schedule.
ఉన్నది సార్, టైం టేబుల్ ఉన్నది.
షెడ్యూల్ రెడీ ఉందా?
ఉన్నది సార్.
షెడ్యూల్ ఇంప్లిమెంట్ అవుతుందా?
అవుతుంది sir.
Okay, digital classes schedule ready అవుతుంది.
Okay sir.
Third, ఉంది అంటే ఉంది, లేకపోతే జరుగుతుంది.
group అయితే సార్.
ఈ జరుగుతుంది మాట నేను వింటూనే ఉన్నాను.
సార్ కాదు సార్, చేశాం సార్.
చేస్తే నీ దగ్గర కాపీ ఉండాలి. ఇప్పుడు school wise there are village group and school group.
Sir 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 sir.
School గ్రూప్కి ఏం చేయాలి?
School group వాళ్ళకు డిస్కషన్స్ అయ్యి.
ఎన్ని గ్రూపులు కావాలా స్కూల్లో?
రిజల్ట్స్ని బట్టి ఏ రిజల్ట్స్లో A1, A2, B1, B2 cadre ప్రకారంగా పిల్లలు గ్రేడ్స్ని బట్టి ప్రతి గ్రూప్లో ఆల్ మెంబర్స్ ఉండేటట్టుగా చూస్తూ ఆ టీచర్స్ అందరికీ కూడా తల ప్రతి గ్రూపు ఒక గ్రూప్ ఇవ్వడము, ఆ గ్రూప్లో A1, A2, B1, B2 పిల్లలు.
ఏమేవారు దయచేసి ఐదర్ చేస్తానని చెప్పండి, అన్నెసెసరీ don't waste. ఇంత 1000 మంది టైం మాకు వేస్ట్ చేయకండి. I will say yes or no, so that close the topic. చెప్పేది ఎన్ని గ్రూపులు?
సార్ 24 గ్రూపులు సార్. 192 మంది పిల్లలు ఉన్నారు సార్ మా దగ్గర.
24 గ్రూప్స్ చేసావు స్కూల్ లెవెల్లో.
అవును సార్. 4 సెక్షన్లు ఉన్నాయి సార్.
నేను చెప్పేది ఎంతమంది టీచర్లు ఉన్నారు నీకు?
సార్ మొత్తం 29 మంది టీచర్లు ఉన్నారు సార్.
29 మంది టీచర్లు, సబ్జెక్ట్ టీచర్స్ ఉన్నారు. చూడాలా అని చెప్పానండి. ఇంక రిక్వైర్డ్ ఎంఆర్ఓ కూడా కన్సల్ట్ చేయమని చెప్పాము. ఎంపీడీఓ డైరెక్ట్ ఇచ్చేస్తాడా? ముగ్గురు కూడా అట్లీస్ట్ ఇద్దరైనా కూర్చోవాలి కదా. మీ వాళ్ళు అసలు పోకపోతే ఎట్లా చేస్తారు ఎంపీడీఓ గారు?
ఇప్పటికీ 2 సార్లు మేము
మీకేమైనా నేను ఇచ్చిన గైడ్ లైన్స్ ఇచ్చినారా? ఇవ్వలేదు, ఇవ్వలేదు, రైట్.
గైడ్లైన్స్ ఇవ్వలేదు సార్.
Then adoption officer యొక్క ఏం చేయమని చెప్పాం? పోనీ వాళ్ళు చెప్పింది చెప్పండి. ఇంటి దగ్గర పిల్లలకి చదువుతున్నారా లేదా చూడమని చెప్పాం. అండ్ స్నాక్స్కి డబ్బులు 100 రూపాయలు ఇస్తాడా, 50 రూపాయలు ఇస్తాడా, 10 రూపాయలు ఇస్తాడా, కొంచెం మంచిగా చెప్పండి రా నాయన. అడాప్షన్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఒకటి గ్రామ స్థాయిలో ఉన్న సిబ్బంది, ఐదర్ ఏఎన్ఎం కావచ్చు, అంగన్వాడీ వర్క్ కావచ్చు, టీచర్స్ కావచ్చు. ఆ విధంగా క్లాస్ ఆఫ్లైన్ ఆన్లైన్ మోడ్లో డిజిటల్ క్లాసెస్ నడుస్తున్నా లేదా ఒకసారి దాని షెడ్యూల్ కూడా తయారు చేసుకోవాలి. Point number 5, providing snacks at the cost of 5 to 6 rupees for each student for their retention in the evening for special classes. So దానికి ఉత్తేజం ఇనిషియేటివ్ ఇది. సో దీనికి ఈ స్నాక్స్ కరెక్ట్గా ఏ టైంకి ఇస్తున్నారు, ఏది ఇస్తారు, ఏ రోజు ఏది ఇస్తారు అనేది, సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం వర్కింగ్ డేస్లో ఏది ఇస్తారు, ఏమి ఇస్తారు అనేది కొంచెం ముందే ఒక ప్రిపేర్ చేసి దాని ప్రకారం అక్కడ ఉన్న mid day meal school agency వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళతోటి వండిపించేదైతే కాదు, బయట తెచ్చి ఉంటే అది హైజీనిక్ ఉన్నాయా లేదా సరిగా చూసుకొని సరిగా ఉన్నాయా లేదా అనేది కొంచెం మీరు చూసుకోవాలి. ఇది head master and MEO and adoption Uttejam ఇనిషియేటివ్లో that is one of the prime objective. One is భోజనం, వాళ్ళకి స్నాక్స్ ఇవ్వటం, then 2 hours beyond school hours వాళ్ళు ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టడం అనేది this is one of the objective behind Uttejam.
Then appointing adoption officer for each school, అది ఆల్రెడీ మేము మళ్ళీ డిస్కస్ చేస్తున్నాను. ఎంపీడీఓ, ఎంఈఓ కూర్చొని ఏ స్కూల్కి ఎవరున్నారు and I request tahsildars and MPDOs, మండల స్థాయి అధికారులు కొంచెం రెగ్యులర్గా అక్కడ ఉండేటోళ్ళు, కఠినమైన స్కూల్స్ మీరు తీసుకోండి, రిజల్ట్స్ తక్కువ వచ్చిన స్కూల్ తీసుకోండి, కాంప్లికేట్ ఉన్న స్కూల్ తీసుకోండి. మీరు కన్వీనియంట్గా ఆ మోడల్ స్కూల్ 100% వస్తుంది, ఆ హెడ్ మాస్టర్ బాగున్నాడు ఆడ తీసుకుందాం అనేది మీరు అట్లా తీసుకోకూడదు. వేర్ ఇష్యూస్ are there, అలాంటిది మండల స్థాయి అధికారులు తీసుకుంటే బాగుంటుందని సజెస్ట్ చేశాం. ఆ విధంగానే I request MPDOs and MEOs please sit and see that issued such proceedings.